దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం, Isaiah chapter 26 verse 3. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఇంకొకసారి చదువుకుందాం అందరం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసము ఉంచి ఉన్నాడు. మనిషి మనసును బట్టి మనిషి జీవితం ఆధారపడి ఉంటుంది. మనసుకు బైబిల్ గ్రంథంలో చాలా ప్రాధాన్యత ఉంది. మనసు, హృదయం రెండింటిని మనం ఇంటర్చేంజబుల్గా వాడుకోవచ్చు. ఎందుకంటే మనసులో ఏం ఆలోచిస్తామో హృదయంలో కూడా అదే ఉన్నట్టు. దేవుడు కూడా ఈ లోకంలో మనల్ని అడిగింది ప్రాముఖ్యంగా ఏంటంటే, నా కుమారుడా నీ హృదయమును నాకు ఇమ్ము. నా హృదయం దేవునికి ఇవ్వకుండా నేను ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని అర్పణలు అర్పించుకున్నా, దేవుని కొరకు ఎంత పని చేసినా ఆయన ఇష్టపడడండి, ఆయన సంతోషపడడు, ఆయన తృప్తి పడడు కూడా. ముందు నీ హృదయం నాకు కావాలి. Give me your heart first. నీ హృదయం నాకు ఇవ్వు, నీ హృదయంలో నాకు స్థానం ఇవ్వు, నీ జీవితంలో నన్ను ప్రథమ వ్యక్తిగా పెట్టు. ఆ తర్వాత నువ్వేమి ఇచ్చినా నేను సంతోషపడతాను. కానీ నీ హృదయాన్ని నాకు ఇవ్వకుండా నీ హృదయంలో అపవాదికి చోటిచ్చి ఒక 1000 రూపాయలు నేను కానుకేసేస్తే దేవుడు సంతోషపడిపోతాడులే, లేకపోతే దేవుని కొరకు చిన్న పని చేసేస్తే దేవుడు ఆనందపడిపోతాడులే, రోజుకి 5 నిమిషాలు ప్రార్థన చేస్తే దేవుడు సంతోషపడతాడు అనుకున్నామంటే మాత్రం అది సరైన అభిప్రాయము కాదు. మనసు, దేవుడు అడుగుతుంది ఏంటంటే, నీ మనసులో ప్రధానమైన స్థానము నాకు. దేవుని మన మనసులో ప్రభువుగా, దేవుడిగా ప్రతిష్ఠించడం అంటే ఏంటి? What does it mean to have God in the first place? దేవునికి మన జీవితంలో ప్రథమ స్థానం ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే, దినంలో ఎన్నో లెక్కలేనన్న ఆలోచనలు ఆలోచిస్తాం కదండి. రోజులో మనకు వచ్చే ఆలోచనలు అసలు లెక్కపెట్టలేం. ఇప్పుడు నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేలోపు నేను ఎన్ని ఆలోచనలు ఆలోచించాను. ఇప్పుడు ఇక్కడే కూర్చొని ఉంటారు, మీ మైండ్ ఒక్కొక్క టాపిక్ నేను చెప్తుంటే ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది కదండి. చెప్పిన టాపిక్ లోపలికి వెళ్ళిపోతుంటాం. కొన్నిసార్లు ఇండియాలోనే ఉంటాం కానీ ఏదో దేశాల్లో కూడా తిరిగేసి వస్తూ ఉంటాం. సో మనసులో మనం ఆలోచించే ఆలోచనలు ఒక మాటలో చెప్పాలంటే కౌంట్లెస్, లెక్కకు మించినవే. మరి మన మనసులో దేవుని కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే, నీవు ఎన్ని ఆలోచనలు ఆలోచించినా పర్వాలేదు, దేవుడు దానికి ఏం లిమిట్ పెట్టలేదు, నువ్వు ఇన్ని ఆలోచనలే ఆలోచించాలని. ఎన్నైనా ఆలోచించవచ్చు. కానీ ఆలోచనలలో క్రీస్తును కేంద్రంగా పెట్టుకోవడం అంటే అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా హృదయంలో ఎవరి మీద నా ద్వేషపూరితమైన ఆలోచన వచ్చింది.
ఆలోచనలు రావడాన్ని కూడా మనం నియంత్రించుకోలేమండి. ఆలోచనలు ఎలాంటివంటే మన తల మీద నుండి ఎగిరిపోయే పక్షులు లాంటివంట. తల మీద ఎగిరే పక్షులు మనం నియంత్రించగలమా? చూడండి, మన ఇంట్లో మన చుట్టూ తిరిగే దోమల్ని ఆల్అవుట్తో నియంత్రించవచ్చు. అయితే ఆ ఎగురుతున్న దోమలు మన మీదకి రాకుండా మనం ఆపుకోవచ్చు, అవునా కదా? ప్రపంచంలో ఉన్న దోమలన్నింటినీ మనం కంట్రోల్ చేయలేం, కానీ మన ఇంట్లోకి వచ్చే దోమల్ని కంట్రోల్ చేయొచ్చు. మన ఇంట్లోకి వచ్చే దోమల్లో కూడా ఇప్పుడు నా చేతి మీద ఒక దోమ వాలింది, ఒక మస్కిటో వచ్చింది, నేను దాన్ని జాగ్రత్తగా చంపేయచ్చు, లేకపోతే దాన్ని జాగ్రత్తగా తరిమేయచ్చు. సో మనసులో వచ్చే ఆలోచనలు చాలాసార్లు మనం నియంత్రించలేం. We cannot have a total control. అయితే ఆ మనసులో వచ్చే ఆలోచనలను అక్కడికక్కడ మనం కట్ చేసేస్తాము. దేవునికి ఇష్టం లేని ఆలోచనలు అక్కడికక్కడే stop button, pause button, okay button, మూడు బటన్లు మన చేతిలోనే ఉన్నాయి. అర్థమవుతుందండి? ఒక తప్పుడు ఆలోచన వచ్చినప్పుడు ఓకే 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 అని అదే ఆలోచనలో ఉండిపోవడం మన చేతిలో ఉంది. స్టాప్ అనే ఒక బటన్ వాడడం అది కూడా మన చేతిలోనే ఉంది. కొంతమంది టెంపరీగా పాజ్ ఇస్తారు. అంటే మందిరంలోకి వచ్చేటప్పుడు ఇప్పుడు చెడు తలంపులకు కొంచెం బ్రేక్ ఇద్దాం, టేక్ అ బ్రేక్ అంటారు కదండి కొన్ని ఛానల్స్లో, టేక్ అ బ్రేక్, ఎక్కడికి వెళ్ళిపోద్దు, యాడ్స్ అవగానే మళ్ళీ వచ్చేస్తాం వార్తలతో అంటారు. అలా కొంతమంది మందిరంలోకి వచ్చేటప్పుడు అక్కడ టేక్ అ బ్రేక్ తీసుకుంటారు తప్పుడు ఆలోచనలకి, దేవునికి ఇష్టం లేని తలంపులకి. మళ్ళీ మందిరంలోకి వచ్చిన తర్వాత కాసేపు దైవ ధ్యానంలో ఉండి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ చేసేస్తారు. పాజ్ ఎక్కడ పెట్టారో అక్కడ నుంచి కంటిన్యూ చేసేస్తారు. అయితే ఈ మనసులో దేవుని ప్రభువుగా ప్రతిష్ఠించడం అంటే అర్థం ఏంటి? నా మనసులో వచ్చే ఆలోచనలు క్రీస్తు కేంద్రితమైన ఆలోచనలుగా ఉండడం అంటే అర్థం ఏంటంటే, నాకు ఏ ఆలోచన వచ్చినా దానిని నేను స్క్రూటినైజ్ చేయగలగాలి. ఇది దైవ చిత్తానుసారమైన ఆలోచన, దేవునికి ఇష్టం లేని ఆలోచన. ఈ ఆలోచన ద్వారా నేను పాపం చేస్తానా, ఈ ఆలోచన ద్వారా దేవుణ్ణి సంతోషపెడతానా? సో కేటగరైజ్ మనం చేసుకోగలిగితే దేవునికి ఇష్టం లేని ఆలోచనలనేమో కట్ చేసేయాలి, ఆపేయాలి, నియంత్రించుకోవాలి, వాటిని విడిచిపెట్టేయాలి, వదిలిపెట్టేయాలి. దేవునికి ఇష్టమైన ఆలోచనలేమో ఇంకెక్కువ ఆలోచించాలంట. అందుకే దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. వాక్యాన్ని గురించి ఒక ఆలోచన వస్తే ఆ ఆలోచనలో కాసేపు ఉన్న ఇబ్బంది లేదు. ఆ వాక్యాన్ని ఇంకా లోతుగా దావీదు అలా చేశాడంట. కష్టం వచ్చినప్పుడు, ఇప్పుడు నాకు కష్టం వచ్చింది, నేనేం చేయాలి అని దావీదు జీవితంలో మీరు ఎప్పుడో విన్న వాక్యాలు ఉంటాయి. 120 రోజుల్లోనో, 150 రోజుల్లోనో, లేకపోతే ఉదయకాల సమయంలో వినే వర్తమానాలు, ఇలా ఉపవాస ప్రార్థనలో వినే వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు మన మనసు జ్ఞాపకం చేస్తాడు. నీలాంటి సమస్య పేతురు భక్తునికి వచ్చింది, పౌలు భక్తునికి వచ్చింది, దానియేలుకు వచ్చింది, దావీదుకు వచ్చింది అని దేవుడు జ్ఞాపకం చేసినప్పుడు అవును కదా నిజమే, వారేం చేశారు అని ఆలోచించుకొని ఆ వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేసినప్పుడు ఇప్పుడు నా పరిస్థితిలో నేనేం చేయాలి, నేనెలా ఈ సమస్యను దేవుని సహాయంతో అధిగమించాలని వాక్యాన్ని ధ్యానం చేయడం అంటే అర్థం ఏంటంటే, వాక్యాన్ని మనం ఉన్న స్థితిగతులకు అన్వయించుకొని దేవుని వాక్యాన్ని ఇప్పుడు నేనున్న కాలంలో, నేనున్న ప్రస్తుత పరిస్థితుల్లో, నేనున్న సమస్యలకు ఎలా అన్వయించుకోగలను అని ఆలోచించగలిగితే అది ఏమవుతుందంటే విశ్వాస ప్రయాణం అవుతుంది మన జీవితం. హల్లెలూయా. విశ్వాసపు నడక అవుతుంది, వాక్ ఆఫ్ ఫెయిత్. అందరూ నడుస్తారు, అందరూ బ్రతుకుతారు, అందరూ ప్రయాణాలు చేస్తారు, అందరూ జీవించేస్తారు. మరి దేవునితో నడిచే వారికి లోకంలో మామూలుగా నడిచి జీవించే వారికి తేడా ఏంటంటే, దేవునితో నడిచేవారు ఏం ఆలోచించినా, ఏం తలంచినా, ఏ పనులు చేసినా ముందు దేవుని కోసం ఆలోచిస్తారు. ఇది దేవునికి ఇష్టమేనా? వాక్యం ఇది అనుమతిస్తుందా? వాక్యం దీన్ని మరి సజెస్ట్ చేస్తుందా? వాక్యం దీన్ని అప్రూవ్ చేస్తుందా అని ఆలోచించుకొని ముందుకు వెళ్తాం. సరే, దేవుడు మన మనసులో ప్రథమ స్థానాన్ని కోరుకుంటున్నాడు అంటే అర్థం ఏంటంటే, రోజులో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50,000 ఆలోచనలు వస్తే ఆ 50,000 ఆలోచనల్లో దేవుని గురించిన ఆలోచనలు ఎన్నున్నాయి, దేవుని కోసమైన ఆలోచనలు ఎన్నున్నాయి? ఒకవేళ రోజులో మనం చేసే పనులు ఒక 10,000 పనులు అనుకుంటే ఆ 10,000 పనులలో దేవుని కోసం చేసేవి ఏంటి? నువ్వు మోకరించేది దేవుని కోసం చేసేది, వాక్యం చదివేది దేవుని కొరకు చేసేది, వాక్యం వినేది దేవుని కొరకు చేసేది, నీ కుటుంబం కొరకు దేవుని సన్నిధిలో గోజాడేది దేవుని కొరకు చేసేది. దేవుని కొరకు నువ్వు ఎన్ని పనులు చేస్తున్నావు, దేవుని కొరకు ఎన్ని ఆలోచనలు ఆలోచించగలుగుతున్నావు అనే దాన్ని బట్టి నువ్వు దేవునితో నడుస్తున్నావా, దేవునితో ప్రయాణం చేస్తున్నావా, లేకపోతే లోకంలో అందరిలాగే జీవిస్తున్నావా అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనసును గూర్చిన ఒక శ్రేష్టమైన మాట మనం చదివాం చూడండి. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఈ మాట ఒకసారి చెప్తారా? ఆనుకొనునో అని చెప్పండి. ఆనుకొనును అనగానే నాకు మనీ ప్లాంట్ గుర్తొస్తుంది. మనీ ప్లాంట్ యూజువల్గా మనకి ఎక్కడ పడితే అక్కడ కనబడుతుంది, మన ఇళ్ళల్లో ఉంటుంది. ఆ తర్వాత ఇరుగు పొరుగులో కూడా చాలా ఈజీ కనబడుతుంది. కొన్నిసార్లు ద్రాక్ష చెట్లు కూడా మనం గమనిస్తే తీగలు అనమాట, క్రీపర్స్ అంటారు వాటిని. అవి మొక్కలలో క్రీపర్స్ అనమాట. క్రీపర్స్ అంటే అర్థం ఏంటంటే అవి ఒక సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనీ ప్లాంట్ని కానీ లేకపోతే ఒక గ్రేప్ ట్రీని కానీ ప్లాంట్ని కానీ మనం నాటాం. నాటిన తర్వాత దానికి సపోర్ట్ ఇవ్వకపోతే ఇలా పెరుగుతుంది కానీ అలా పెరగదు, అవునా కదా? దానికి ఒక సపోర్ట్ ఇవ్వగలిగితే అది ఎంత ఎత్తుకైనా వెళ్తుంది. చక్కగా ఒక పాదు దానికి వేసి ఒక సపోర్ట్ ఇచ్చి దానికి చక్కగా కావలసిన అనుకూలమైన పరిస్థితులు అన్నీ పెడితే ఒక ద్రాక్ష చెట్టు అయితే మంచి ఫలాలు కూడా ఫలిస్తుంది. ఇప్పుడు వాక్యం చెప్తుంది మనం కూడా ఆనుకోవాలంట. ఎవరి మీద మనం ఆనుకోవాలి, ఎవరి సపోర్ట్ మనం తీసుకోవాలంటే దేవుని మీద ఆనుకోవాలి. కొన్నిసార్లు మన జీవితంలో ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు నాకు ఎవరైనా సపోర్ట్ లేకపోతే నేను అవుట్ అనిపిస్తుంది. ఇప్పుడు నాకు I need someone to support me. నేనున్న ఈ పరిస్థితుల్లో, నేనున్న ఈ సమస్యలో నాకు సహకరించేవారు, నన్ను ధైర్యపరిచేవారు, నాకు నెమ్మదినిచ్చేవారు నాకు ఎవరో ఒకరు కావాలి. I want someone to lean on.
కొన్నిసార్లు మనం బాగా ఇష్టపడే స్నేహితులు, లేకపోతే మనం అన్నీ పంచుకునే స్నేహితులు మనకు అందుబాటులో లేకపోవచ్చు, లేకపోతే ఏదో కారణం చేత వారు దూరం అవ్వచ్చు, లేకపోతే నువ్వు నీవున్న సమస్యను ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవాల్సిందే పోయి అపార్థం చేసుకోవచ్చు. అలాంటప్పుడు అనిపిస్తుంది, నాకు ఏ ఆధారము లేదు, నాకు ఆనుకోవడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ నాకు ఆనుకోవడానికి ఎవరు లేరు. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు అన్ని పరిస్థితులలో దేవుని మీద ఆనుకోవాలి. లోకం మీద ఆనుకోవడం మానుకొని దేవుని మీద ఆనుకోవాలి. దేవుని మీద ఆనుకుంటే ఏం జరుగుతుంది? దేవుని మీద ఆనుకోవడం చాలా very very practical solution from God's word. దేవుని వాక్యంలో ఇవ్వబడిన అతి శ్రేష్టమైన వాగ్దానాలలో ఇదొకటైతే, సమస్యలు వచ్చినప్పుడు దేవుని మీద ఆనుకోవడం చాలా కష్టం అండి. ఎందుకంటే మన మనసు అంటది, నీ కష్టం ఇలా ఉంటే దేవుడు ఎక్కడో ఉన్నాడు పరలోకంలో, ఓకే నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, కానీ దేవుడు ఇప్పుడు నిజంగా నీకు సహాయం చేయగలడా? నీ కంటికి కనబడే ఎవరినైనా చూసుకోను, ఆధారం చేసుకో. కంటికి కనబడని దేవుడి మీద ఆధారపడడం కంటే కంటికి కనబడే ఒక వస్తువు మీద, ఒక మనిషి మీద, ఒక డబ్బు మీద, ఒక ఆస్తి మీద మనం ఆధారపడాలని ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకంటే ఇది మానవ స్వభావం. We want to see something tangible. నేను చేత్తో ముట్టుకోగలిగిన, నా కంటికి కనబడగలిగిన ఏదైనా నాకు ఉంటే వాటి మీద, లేకపోతే ఆ మనుషుల మీద నేను ఆధారపడితే నాకు చాలా రిలాక్స్గా అనిపిస్తుందండి. కంటికి కనబడని దాని మీద నేను ఆధారపడాలంటే నాకు కొంచెం కష్టం. దేవుడు కంటికి కనిపించడు, కానీ ఆయన ఇచ్చే శక్తి, ఆయన ఇచ్చే సహాయం మాత్రం ఖచ్చితంగా అపరిమితమైనది. హల్లెలూయా. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అది విన్నవారికి కూడా అర్థం కాదు. నువ్వు ఒక సమస్య వచ్చినప్పుడు, నీ జీవితంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు, ఇక మనసు చిన్నాభిన్నం అయిపోయి మనసు మనకి ఎన్నెన్నో మాటలు చెప్పేస్తూ ఉంటుంది. ఈ సమస్య నువ్వు దాటలేవులే, ఇంకా నీ జీవితాన్ని అంతం చేసేసుకో, నీ బ్రతుకు ఇంతే, అందరూ నిన్ను అవమానకరంగా మాట్లాడతారు, సమాజంలో నువ్వు తల ఎత్తుకొని తిరగలేవు, ఇలా కొన్ని ఆలోచనలు మన మనసును అన్ని వైపుల నుండి బొంబాట్ చేస్తూ ఉంటే, ఆ సమయంలో ఈ మనసును తీసుకెళ్ళి ఒక చెట్టుకు, ఒక క్రీపర్కి ఎలాగైతే ఒక ఆధారం ఇచ్చినప్పుడు అది అలా జాగ్రత్తగా పైకి ఎదుగుతూ వెళ్తుందో, నీ మనస్సును దేవుని మీద ఆనుకోగలిగితే, నాకు తెలుసయ్యా నా పరిస్థితి హెల్ప్లెస్, నా పరిస్థితి హోప్లెస్, నాకైతే సహాయం చేసేవారు ఎవరు లేరు, నా కంటికి కనబడుతున్న ఎవరు కూడా నాకు సహాయం చేయగలరని నేను అనుకోవడం లేదు, కానీ నీ మీద నేను ఆనుకుంటాను. దేవుని మీద ఆనుకుంటే ఆయన ఏం చేస్తాడు అని ఆలోచిస్తే చూడండి, వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. You will give him perfect peace.
పీస్ అంటే సమాధానం. ఇక్కడ దేవుని మీద ఆనుకుంటే సమాధానం ఇస్తాడు అనే మాట రాసి ఉంటే సరిపోయేది, కానీ ఇక్కడ పూర్ణ శాంతి అనే మాట ఉంది. అంటే అర్థం ఏంటంటే నీ మనసును కంప్లీట్గా దేవుడు నిమ్మళపరుస్తాడు. హల్లెలూయా. పూర్ణమైన శాంతినిస్తాడు. ఒక మాట చెప్పమంటారా దేవుని బిడ్డలారా? దేవుని దగ్గర ఉండే ఆశీర్వాదాలు ఏవి కూడా ఇన్కంప్లీట్ బ్లెస్సింగ్స్ కాదు. He will never give you an incomplete blessing. Apple అనే ఒక బ్రాండ్ ఉంటుందండి. ప్రపంచంలో ఒక శ్రేష్టమైన అత్యుత్తమమైన బ్రాండ్స్లో ఒక బెస్ట్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు యాపిల్ కంపెనీ. యాపిల్ కంపెనీకి ఒక వాళ్ళ సింబల్ ఏంటంటే యాపిల్ ఉంటుంది, అది సగం కొరికేసి ఉంటుంది, ఒకవైపు కొరికేసి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే యాడమ్ ఈవు కొరికారు కదా అలా ఉంటుంది అనమాట. హవ్వ కొరికేసి ఆదాముకి ఇచ్చింది కదా యాపిల్, అలా ఉంటుంది. కొన్నిసార్లు మన జీవితంలో ఎలా ఉంటుందంటే, నాకు ఫుల్ యాపిల్ వద్దులే నాయన, ఎవరో తినేసి ఎవరో కొరికేసి ఒక పక్షి కొట్టేసిన అలాంటి ఆశీర్వాదాలు ఉన్నా పర్లేదు తీసేసుకుంటానని మనం అనుకుంటాం కొన్నిసార్లు. Sometimes we like to compromise, sometimes we want to settle for something less than the best. దేవుడేమో నువ్వు అసలు కాంప్రమైజ్ అవ్వకు, నేను ఇస్తాను, నువ్వు నా కోసం నిలబడు, అన్కాంప్రమైజింగ్గా నువ్వు నిలబడు, రాజీ పడకుండా నువ్వు నిలబడు నా కోసం, నీకు నేను అన్ని విధాలుగా పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని ఇస్తానని దేవుడు ఎదురు చూస్తుంటే మనం అనుకుంటాం, చీప్ అయినా పర్వాలేదులే నాయన, దేవా ఒకవేళ నకిలీదైనా పర్వాలేదా, ఏదో ఒకటి ఇచ్చే నాయన, నాకు కావాలి, ఇప్పుడు ఈ చేతుల్లో ఏదో ఒకటి పడిపోవాలి. కొన్నిసార్లు చూడండి, దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చే వరకు ఆగే అంత ఓపిక ఉండదు. ఇచ్చే నాయన, ఏదో ఒకటి ఇచ్చే, ఏదో ఒకటి ఇచ్చే, కుంటిదో గుడ్డిదో వెర్రిదో పిచ్చిదో ఏదో ఒకటి, నా చెయ్యి మాత్రం ఖాళీగా ఉండకూడదని కొంతమంది తొందరపడిపోతారు. తొందరపడిపోవడం వలన దేవుని శ్రేష్టమైన ఆశీర్వాదాలు కొన్నిసార్లు మనం కోల్పోతాం. దేవుని సమయం కొరకు కనిపెడితే వెయిట్ చేయడం కష్టం, వెయిట్ చేయడం చాలా చాలా కష్టం. కానీ కనిపెడితే పరిపూర్ణమైన బహుమానాన్ని, పరిపూర్ణమైన ఆశీర్వాదాలను ఆయన సమయంలో ఇస్తాడు. నా లైఫ్కి నేను పెట్టుకోనయ్యా డెడ్ లైన్, నీకు నీ చేతులకు అప్పగిస్తున్నాను, నువ్వు ఎప్పుడు చేస్తావో చేయి, నాకు తెలుసు నువ్వు ఆలస్యంగా మాత్రం చెయ్యవు. ఒక తండ్రి బిడ్డకు ఏ సమయంలో ఏది అమర్చాలో అది అమర్చాలని ఒక భూలోకపు తల్లిదండ్రులు ఎలా తాపత్రయపడతారో పరలోకపు తండ్రికి తెలీదా అండి? భూలోకపు తండ్రి కన్నా మన లైఫ్ స్పాన్ తెలియదేమో. ఒక బిడ్డను కన్న పుట్టిన తేదీయే తండ్రికి తల్లికి తెలుస్తుంది, కానీ వాళ్ళ ఆఖరి తేదీ తల్లికి తండ్రికి తెలీదు. కానీ పరలోకపు తండ్రికి పుట్టిన తేదీయే కాదు, మన ఆఖరి తేదీ కూడా తెలుసు. సో మన జీవితకాలం ఎంతో ఆయనకి ఫుల్ ఐడియా ఉంది. మన జీవితంలో ఎప్పుడు ఏ ఆశీర్వాదాలు ఇవ్వాలో ఆయన ప్లాన్ చేయడా? ఆయనకు తెలీదా? ఆయన చూసుకోడా?
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును వానిని నీవు పూర్ణ శాంతి కలవానిగా కాపాడుదువు, ఏల ఎనగా అతడు నీ యందు విశ్వాసము ఉంచును. ఆనుకోవడం అంటే ఏంటంటే విశ్వాసము ఉంచడం, విశ్వాసము ఉంచడం. ఇంట్లో ఎన్నైనా వస్తువులు ఉండొచ్చు, కానీ అవసరానికి ఆ వస్తువు తీసి వాడలేదనుకోండి, వస్తువు వల్ల ఉపయోగం ఉంటుందా? కొంతమంది అంటారు మా ఇంట్లో అన్నీ ఉంటాయండి. కొంతమంది ఇల్లు గోడౌన్లా ఉంటుంది, ఎందుకంటే కనబడినవన్నీ కొనుక్కొచ్చేస్తారు. చూడండి, స్త్రీలకైతే ఆఫర్ అనగానే మోసుకొచ్చేస్తాం ఇంటికి, ఎందుకో ఉపయోగపడుతుందిలేండి. అన్నీ మోసుకొచ్చి అన్నీ కొనేసుకొని ఇంట్లో పెట్టేసుకొని, ఇంట్లో స్థలం సరిపోక అటక మీద ఎక్కిచ్చేసాం వస్తువులన్నీ. ఇప్పుడు ఇంట్లో ఏదన్నా వాడడానికి కావాలి, అన్నీ ఉన్నాయండి, కాకపోతే ఇప్పుడు కనబడట్లేదండి అంటే దానివల్ల ఉపయోగం? విశ్వాసం ఉంటుందండి, ఎక్కడో ఉంటుందండి హృదయంలో, కానీ దాన్ని వాడడం చేతకావట్లేదండి అంటే నువ్వేమీ పొందుకోలేవు నీ జీవితంలో. You can not receive anything. దేవుని మీద ఆనుకోవడం అంటే అర్థం ఏంటంటే విశ్వాసాన్ని కలిగి ఉండడం కాదు, విశ్వాసాన్ని వాడాలి, తీయాలి, బయటకు తీయాలి. నాలో ఉంది విశ్వాసం, కొన్నిసార్లు అది ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు తక్కువ ఉంటుంది. ఉపవాస ప్రార్థనకి రాగానే పెరిగిపోద్ది విశ్వాసం, మళ్ళీ 4 రోజులు మందిరానికి రాకపోతే మళ్ళీ కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. బాడీలో వాటర్ లెవెల్ కూడా అంతే కదా, రోజు తాగాలంట వాటర్. నిన్న 2 రోజుల క్రితం నేను ఒక బిందెడు నీళ్ళు తాగానండి, లేకపోతే 5-6 లీటర్ల వాటర్ తాగానండి అని ఈరోజు తాగకపోతే కుదరదు. ఏ రోజు ఆహారం ఆ రోజుకి, ఏ రోజు వాటర్ ఆ రోజుకి. విశ్వాసం కూడా అలాంటిదే, కొన్నిసార్లు పెరుగుతూ ఉంటుంది, కొన్నిసార్లు తగ్గుతూ ఉంటుంది. అందుకని తగ్గుతున్న విశ్వాసాన్ని మెయింటైన్ చేసుకోవాలంటే ప్రతిరోజు వాక్యం వినాలి. హల్లెలూయా. ప్రతిరోజు ఎందుకండి లైవ్ కార్యక్రమాలు, ప్రతిరోజు ఎందుకండి వాక్యాన్ని వినిపిస్తుంది? ప్రతిరోజు వినాలి. You need a daily dose of God's word. దేవుని వాక్యం ప్రతిరోజు పడాల డోస్. బాడీకి ఎలా ఆహారం ప్రతిరోజు డోసు పడాలో, ఈ మనసుకి హృదయానికి దేవుని వాక్యం అనే డోసు ప్రతిరోజు పడాలి. పడితేనే బలంగా ఉంటాం, పడితేనే స్థిరంగా ఉంటాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 38వ వచనంలో దేవుని శిష్యులు ఆయన మీద ఆనుకోలేకపోయిన ఒక అనుభవం అక్కడ రాయబడి ఉంది చూడండి. మార్కు సువార్త 4వ అధ్యాయము 38వ వచనం నుండి, ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. యేసు ప్రభు శిష్యులతో దోణిలో ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళు అనుకుంటున్నారు యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి ఏ కష్టం రాదు, వచ్చినా చూసుకుంటారు. మనకు కూడా అదే కాన్ఫిడెన్స్ కదండి, దేవుడు ఉన్నారు, నాకు ఏ కష్టం రాదు, వచ్చినా ఆయన చూసుకుంటారు. ఇప్పుడు యేసు ప్రభు ఉన్నారు మనతో అయితే మనం విశ్వాసంతో చూస్తాం, కానీ అక్కడ శిష్యుల కళ్ళ ముందే ఉన్నారు, దోణిలో నిద్రపోతున్నారు. అక్కడ తుఫాన్ వస్తుంది, గాలి వస్తుంది, ఆయన లేవట్లేదు.
ఎందుకు లేవట్లేదంటే వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షిద్దామని దేవుడు కాసేపు అలా సైలెంట్గా నిద్రపోతుంది. కొంతమంది చూడండి కొన్ని యాక్షన్స్ చేస్తుంటారు, అది ఏంటంటే అక్కడే పడుకున్నట్టే ఉంటారు కానీ ఎవరేం మాట్లాడుకుంటున్నారో అన్నీ వింటారు. చిన్నపిల్లలు కూడా అంతే, తల్లిదండ్రులు అనుకుంటారు మేము మాట్లాడుకునే వీడికి ఏం అర్థం అవ్వట్లేదులే, చిన్నోడు ఏదో పనిలో ఉన్నాడని. వాడు మొత్తం వినేసి ఎవరికి వెళ్ళి చెప్పకూడదు అవన్నీ చెప్పేస్తూ ఉంటాడు బయట. కొన్నిసార్లు పిల్లలకి ఆ తెలివితేటలు ఉంటాయి. యేసు ప్రభు దోణిలోనే ఉన్నారు, నిద్రపోతున్నారు. ఆన్ పర్పస్, ఉద్దేశపూర్వకంగానే ఆయన లేవలేదు. ఇప్పుడు గాలి తుఫాను రాగానే శిష్యులు లేపుతున్నారంట. ఏమని లేపుతున్నారు చూడండి, బోధకుడా మేము నశించి పోవుచున్నాము, నీకు చింత. వాళ్ళు ఏమనాలండి? మనము నశించిపోతున్నాము అనాలి. ఎందుకంటే యేసుప్రభు కూడా ఉన్నారు కదా, మునిగితే అందరూ మునిగిపోతారు, నష్టం వస్తే కష్టం వస్తే అందరికీ వస్తుంది. యేసు ప్రభు దోణిలో ఉన్నప్పుడు తుఫాను గాలి రాకుండా మానిందా? మానిందా? మానలేదా? మానలేదు. నా జీవితం అనే దోణిలో యేసుప్రభు ఉన్నాడు నాకు తెలుసు. మీ జీవితం అనే దోణిలో యేసుప్రభు ఉన్నాడు మీకు తెలుసు. తుఫానులు వస్తాయా రావా? వస్తాయి. ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి గాలి తుఫాను లాంటి పరిస్థితులు, సమస్యలు మన దోణి మీదకి వస్తాయి. ఇక్కడ యేసు ప్రభు ఎలా కనబడిందంటే శిష్యులకి మౌనంగా ఉన్నాడేంటి? ఆయన చేతిలో శక్తి ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన చూపులో శక్తి ఉంది, ఆయన వస్త్రపు చెంగులో కూడా శక్తి ఉంది. ఎందుకు మౌనంగా ఉన్నాడు బోధకుడు? కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఉన్నా, మన సమస్యలు చూస్తున్నా కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. ఇక్కడ శిష్యులు కూడా యేసుప్రభుని అడుగుతున్నారు, బోధకుడా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? చింతించడా దేవుడు మన కోసం? ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రియమైన తల్లి, నీ కొడుకు కోసం నువ్వెంత ఏడుస్తున్నావో, నువ్వెంత చింతిస్తున్నావో అంతకంటే ఎక్కువ దేవుడు చింతిస్తున్నాడు. ఆ విషయం గుర్తించు. ప్రపంచ భారం అంతా నేనే మోసేస్తున్నాను అన్నట్టు కొన్నిసార్లు మనం కంగారు పడిపోతుంటాం, ఏడ్చేస్తుంటాం, వేదన పడిపోతాం. ప్రియమైన తల్లి, నీ కుమారుడు అంటే నీకెంత ప్రేమో దేవునికి నీ కుమారుడు అంటే అంతకంటే ఎక్కువ ప్రేమ. ఎందుకంటే నువ్వు ఓన్లీ కన్నావు, కానీ దేవుడు సృష్టించి నీ గర్భంలో పెట్టాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మన కుటుంబీకుల కొరకు మనం బాధపడుతూ అనుకుంటాం, నేను ఒక్కదాన్నే బాధపడిపోతున్నాను అనుకుంటాం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అనే మాట వాక్యంలో వ్రాయబడి, నీ బాధల్లో నీ కష్టాల్లో యేసుక్రీస్తు ప్రభు కూడా నువ్వు ఎలాంటి అనుభవంలో ఉన్నావో నీ కోసం అట్టి ప్రేమను, కన్సర్న్ ఆయన కలిగి ఉన్నాడు. వీరు అంటున్నారు నీకు చింత లేదా అని అంటే 39వ వచనం, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణగి మిక్కిలి నిమ్మలమాయను. లేచి గద్దించి, simple as simple as it is. లేచాడు, మాట పలికాడు, అంతే.
దేవుడు ఒక్క చిటికలో నీ సమస్యను మటుమాయం చేయగలడు. నమ్మితే హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. If you can believe it, ఇలా చేస్తాడండి. అలా అనడానికి బహుశా కొంచెం టైం తీసుకుంటాడేమో కొన్నిసార్లు, ఆన్ పర్పస్. దాని వెనకాల కూడా ఆయన ప్రేమ ఉంటుంది, ఉద్దేశపూర్వకంగానే చేస్తాడు. కానీ ఆయన సమస్యను పరిష్కరించాడంటే దానికి ఒక్క క్షణము చాలు. In the blink of an eye. ఆయన గద్దించగానే సముద్రము గాలి అణగి మిక్కిలి నిమ్మలమైనప్పుడు వారిని అడుగుతున్న ప్రశ్న 40వ వచనం, అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. యేసు ప్రభు వారిలో ఏం నోటీస్ చేశాడంటే వారిలో విశ్వాసం లేదని నోటీస్ చేశాడు. ఎందుకంటే విశ్వాసం లేనప్పుడే భయం వస్తుంది. కొన్నిసార్లు మనం భయం చేతిలో ఇలా బంధించబడిన ఒక జైల్లో ఎలా అయితే ఖైదీలు ఉంటారో కొన్నిసార్లు భయం గుప్పిట్లోకి వెళ్ళిపోతామండి మనం. అవునా కాదా? ఎప్పుడైనా వెళ్ళారా మీరు? నేను వెళ్ళాను, మీరు వెళ్ళారా? అబ్బో, ఇక్కడ చాలా పెద్ద మీకు అందరికీ సన్మానం చేయాలి. వెళ్ళారా భయం గుప్పిట్లోకి ఎప్పుడైనా వెళ్ళారా? ఇంకా కొంతమంది మేము చాలా పెద్ద ధైర్యవంతులం అన్నట్టున్నారు. మనకు తెలుసు కదండి, ఈ రోజుల్లో ఒక్క పక్కనోడు హచ్ అనగానే భయం వేసేస్తూ ఉంటుంది. అమ్మో కరోనా ఏమో, డెల్టా ఏమో, నాకు వచ్చేస్తుందేమో, అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోద్ది మైండ్ కదండి. కొంచెం జ్వరం రాగానే కొంతమంది అప్పగింతలు మొదలు పెట్టేస్తారు, అయిపోతుంది నా బ్రతికి, ఇంకా అదండి ఇదండి, భార్య దగ్గరికి వెళ్ళిపోయి నన్ను క్షమించమ్మా ఈ జీవితానికి నేను. అక్కడ ఏమై ఉండదు. సమస్య ప్రారంభం అవగానే వీళ్ళ భయం తారాస్థాయికి వెళ్ళిపోద్ది. అంటే అక్కడ ఏం లేదంటే విశ్వాసము లేదు. యేసుక్రీస్తు ప్రభువు అంటున్న మాట ఏంటంటే, ఎందుకు భయపడుతున్నారు? నేను ఉన్నాను కదా ఇక్కడ, నేను ఉంటే కూడా భయమా మీకు? కొన్నిసార్లు దేవుడు మనల్ని చూసి కూడా అంతే అనుకుంటు, నీతో ఉన్నాను, నీలో ఉన్నాను, నీ ముందున్నా, నీ వెనకాల ఉన్నా, నీ కుడి ప్రక్కనున్నా, ఎడం ప్రక్కన ఉన్నాను, కన్ను కూడా రెప్ప వాల్చకుండా చూసుకుంటున్నాను, ఇంకేం కావాలి, అయినా భయపడతావా? అర్థమవుతుందండి మీకు? ఇంత దగ్గరగా ఉండే కంటి పాపలా కాపాడే ప్రభు పక్కనే ఉన్నా, but still sometimes we are afraid, అయినా భయపడుతుంటాం. అప్పుడు దేవుడు అడిగే ప్రశ్న, శిష్యుల్ని అడిగిన ప్రశ్నే మనల్ని అడుగుతాడు, మీరు ఇంకా భయపడుతున్నారా, నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీరు మీ మనసులో ఏ భారాలు ఉన్నాయో, ఏ భయాలు ఉన్నాయో నాకు తెలీదు. కొన్నిసార్లు భయాలు ఇలా తీసి పక్కన పడేస్తుంటే మళ్ళీ వచ్చేస్తుంటాయి భయాలు. కొంతమందికి డైలీ వస్తుంటాయి భయాలు, ప్రతిరోజు పొద్దున్న లేవగానే స్టార్ట్ అవుతాయి భయాలు. Yes or no? నిద్రపోయినంతసేపే భయం నుండి విముక్తి, అలా లేవగానే బిగిన్ అవుతాయి భయాలు మళ్ళీ.
మళ్ళీ రోజంతా భయం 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 భయం, ఆలోచన ఈ ఆలోచన, అదేమైపోద్ది ఇదేమైపోతుందో, బిడ్డ కుటుంబం ఏమవుతుందో, పిల్ల వివాహం ఏమవుతుందో, కొడుకు ఉద్యోగం ఏమవుతుందో, ఆ తర్వాత కూతురు ప్రెగ్నెన్సీ ఏమవుతుందో. You fear, you are scared of so many things. చాలా విషయాల గురించి భయపడుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, నీ మనసును నా మీద ఆంచు. I am your support. నేను ఇస్తా, సపోర్ట్ ఇస్తా. నీ మనసును నా మీద ఆంచి చూడు, నేను ఇచ్చే సమాధానం మామూలుగా it will be perfect peace, పరిపూర్ణమైన సమాధానం. ఎలా ఉంటుందంటే చూడండి, నిమ్మకు నీరెత్తినట్టు అని ఒక మాట వాడుతుంది. నిమ్మకు నీరెత్తినట్టు అంటే వాళ్ళకి ఏమవుతున్నా ఇంక ఏం ఉండదు అన్నమాట sensation. You can be so confident. ఏమైనా పర్వాలేదు, ఉన్నాడుగా నా దేవుడు, నా పక్షంగా ఉన్నాడు, నాతో ఉన్నాడు, నా దోణిలో ఉన్నాడు. యేసు ప్రభువు ఈ మధ్యాహ్న కాల సమయంలో మన మనసును ఒకవేళ పరీక్షిస్తే మన మనసులో ఉన్న భయం శాతం ఎంత? How much percentage of fear? ఇంకా విశ్వాసం శాతం ఎంత వస్తుంది బయటికి? రిపోర్ట్లు వస్తే, రిపోర్ట్ ఉంటే ఎంత బాగుండు కదండి. బయట ల్యాబుల్లో బ్లడ్ టెస్ట్, ఆ టెస్ట్, ఈ టెస్ట్ లాగా మందిరానికి రాగానే ఒక స్కానింగ్ మెషిన్ ఉండి విశ్వాసాన్ని రిపోర్ట్, ఈ వారంలో ఇంతుంది విశ్వాసం, దేవుని మీద ప్రేమ ఇంతుంది, పరిశుద్ధత ఇంతుంది, సమర్పణ ఇంతుంది, ఈ రిపోర్ట్ వస్తే చాలా బాగుండేది. ఎందుకంటే రిపోర్ట్లు లేక అంతా బాగానే ఉన్నాం అనుకుంటున్నాం, తప్పిపోతున్నాం. కొంతమందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు తెలియదు వాళ్ళ వ్యాధి ఏంటో, ఎందుకంటే రిపోర్ట్ వస్తే కానీ అర్థం కాదు. కొన్నిసార్లు మనం అనుకునే బాగానే ఉన్నానుగా, మందిరానికి వెళ్తున్నాను వస్తున్నాను, వారానికి ఒకసారి దేవుడికి నా మొహం చూపిస్తున్నాను, కొంచెం నన్ను జ్ఞాపకం పెట్టుకో అయ్యా. ఒక తల్లట ప్రతిరోజు నిద్రపోయే ముందు తన బిడ్డల తలల మీద చేయబెట్టి ప్రార్థన చేసి ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి ఆకాశంలో నక్షత్రాలు, చంద్రుడు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి కదా మనకు రాత్రి సమయంలో, ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి ఆ కర్టెన్ తీసి ఆకాశాన్ని చూసి ఒక మాట చెప్పేదంట, దేవా నన్ను నా కుటుంబాన్ని మాత్రం నువ్వు మర్చిపోద్దయ్యా, నీ కంటి చూపు మా మీద. Before she sleeps every night, రాత్రి పడుకునే ముందు కొన్నిసార్లు గుడ్ నైట్ అని మెసేజ్ పెడతారు కొంతమంది ఫ్రెండ్స్ అందరికీ. ఈమె ఆఖరిగా రోజు ఎండ్ చేసే ముందు ఆమె మాట్లాడే మాట ఎవరితో అంటే దేవునితో, నన్ను మాత్రం మర్చిపోకయ్యా, నన్ను మాత్రం మర్చిపోకు, నీ కనుదృష్టిలో మమ్మల్ని ఉంచుకో. కొన్నిసార్లు వాళ్ళ దిష్టి వీళ్ళ దిష్టి తగిలిపోద్దని ఎంత భయపడిపోతారో, ఇక్కడో చుక్క అక్కడో చుక్క, పిల్లలకి ఎన్ని చుక్కలు పెడతారు. కొంతమంది పిచ్చి పిచ్చి బొమ్మలు పెడతా ఉంటారు ఇంటి ముందు, ఇంటికి ఏదో దిష్టి తగిలిపోద్ది. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని దృష్టి మన మీద ఉంటే ఏ దిష్టి తగలదు. హల్లెలూయా. దేవుని కనుదృష్టి అంతే, that's it, his eyes upon you. దేవుని కన్నులు మన మీద ఉంటే ఆయన మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు.